బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. బనీ ఇస్రాయీల్ కాలంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు తన రాజమహల్ను మరింత విశాలంగా, అందంగా చేయాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే మంది మార్బలాన్ని పిలిచి ఆదేశాలు జారీ చేశాడు. రాజు ఆదేశాల మేరకు పనులు మొదలయ్యాయి. యుద్ధ ప్రాతిపదికపై చకచకా ముందుకు సాగాయి. అయితే అనుకోకుండా రాజమహల్ విస్తరణకు ఓ వృద్ధురాలికి చెందిన పూరిపాక అడ్డుగా వచ్చింది. దీంతో పనులను ఆపేశారు సైనికులు. సమాచారం తెలుసుకున్న రాజు సంగతి ఏమిటని అడిగాడు. రాజమహల్ విస్తరణ పనులకు ఓ వృద్ధురాలికి చెందిన పూరిపాక అడ్డుగా ఉందని చెప్పారు సైనికులు. వెంటనే రాజు ఆ పూరిపాకను నేలమట్టం చేయండి, రాజమహల్ను విస్తరించండి అని ఆదేశించాడు. రాజు ఆదేశాల మేరకు పూరిపాకను నేలమట్టం చేసిన సైనికులు రాజమహల్ను మరింత విస్తరించారు. అయితే అదే సమయంలో ఆ పూరిపాకకు చెందిన వృద్ధురాలు ఏదో పనిపై బయటకు వెళ్ళింది. తిరిగి వచ్చి చూసేసరికి తన ఇంటి స్థానంలో రాజమహల్ దర్శనమిచ్చింది. ఏం జరిగిందో తెలియక తన ఇల్లు ఏమైందని ప్రజలను అడిగిందా వృద్ధురాలు. రాజు తన రాజమహల్ కోసం నీ ఇంటిని నేలమట్టం చేశాడు అని చెప్పారు ప్రజలు. కొద్దిసేపు ఆ వృద్ధురాలు ఏమీ మాట్లాడలేదు. తర్వాత రెండు చేతులు పైకెత్తి, ఓ allah, నేనైతే పనిపై బయటకు వెళ్ళాను, కానీ నువ్వైతే ఉన్నావు కదా అని అన్నది. అంతే, ఒకే ఒక్క మాట. అందరూ చూస్తుండగానే రాజు, ఆ మంది మార్బలం, రాజమహల్ సహా భూమిలో దిగబడిపోయాయి. అంతకుముందు అక్కడ అసలు ఏమీ లేనట్టుగా నేలంతా చదునుగా మారిపోయింది.